మన నూతన రాజధాని దగ్గరికి వచ్చే విఐపీలు కానీ మినిస్టర్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళ యొక్క రూట్ మార్చాలి. ఎందుకంటే వాళ్ళు సాధారణంగా మనము మనకి బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు అనేవి విజయవాడలో కామన్గా ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ వారధి కాలువ మీద ఆనకట్ట మించి బెంజ్ సర్కిల్ వరకు వచ్చి ఆ రింగ్ రోడ్డు ఉంది, ఆ రింగ్ రోడ్లో ఎక్కుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే రింగ్ రోడ్లో హెవీ ట్రాఫిక్, టౌన్లో ఉన్న వాళ్ళంతా కూడా దాని ద్వారా వెళ్తారు. ఈ లోపల విఐపీని బట్టి ఓ ముప్పై కార్లు వెనక ముందు వెనక ఉంటున్నాయి. అలా కాదు, మీరు వారధి దగ్గర నుంచి కానూరు దగ్గర ఉన్న హండ్రెడ్ ఫీట్ రోడ్లోకి వస్తే ఆ చిన్నగా గన్నవరానికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో పో వాళ్ళు కలుస్తుంది. అది మన పటమట సెంటర్ అనాలి, లేకపోతే ఎండింగ్ అనాలి, ఎనికేపాడు మొదలు. అలా చేస్తే ట్రాఫిక్ ఇబ్బందులు చాలా తగ్గుతాయి. మరి ఇది గ్రహించాలని కోరుతున్నాము. మరి ఎంతవరకు అధికారులకు చెంత చేస్తుందో తెలియదు. మరి see you all the best.